టికెట్ రేటు తగ్గించడము, థియేటర్ల వాళ్ళని బెదిరించడము, అదని ఇదని.
అవును,
ఇప్పుడు ఆ స్థాయిలో ఇప్పుడు ఆ స్థాయిలో జరగలేదు కానీ ఇండస్ట్రీలోనే కొంతమంది థియేటర్లు మూసేయాలనే స్థాయికి ఎందుకు వెళ్ళారనుకుంటున్నారు?
తహసీల్దారుల్ని తహసీల్దారులు అక్కడ పెట్టి
మీ మీ ఈ మీ ఉప ముఖ్యమంత్రి గారి కార్యాలయం నుంచి చాలా సీరియస్ నోట్ రిలీజ్ అయింది కదా, ఏంటి ఎందుకని?
ఇది ఖచ్చితంగా మనం ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారు ఇద్దరు కూడా సినిమా పరిశ్రమకి చాలా సాదరపూర్వకమైనటువంటి సహకారాన్ని అందిస్తూ వస్తున్నామండి. వారికి సినిమా షూటింగ్లకు అనుమతులు కానీ, లేకపోతే ప్రతి సినిమాకి కూడా ఇండివిజువల్ గా వాళ్ళు వచ్చి మాకు ప్రైస్ హైక్ అవ్వాలనేటువంటి మాట అడిగినప్పుడు కూడా మేము కోర్టులతో ఇబ్బంది ఉన్నప్పటికీ కూడా ప్రొడ్యూసర్స్ వెల్ఫేర్ దృష్టిలో పెట్టుకుని వాళ్ళకి ఈ టికెట్ రేట్లు కూడా పెంచడానికి కూడా కోఆపరేట్ చేశాం. అన్నీ చేసిన సందర్భంలో ఎప్పుడైతే pawan kalyan గారి సినిమా hari hara veera mallu రేపు జూన్ పన్నెండో తారీఖున రిలీజ్ అవుతుందన్నప్పుడు ఈ అంశం తెర మీదకి వచ్చింది. దీని వెనక ఉన్నది ఏమిటనేటువంటి ఆలోచన తప్పనిసరిగా చేయాలనే ఉద్దేశంతో నిన్న నేను హోమ్ సెక్రటరీ గారితో మాట్లాడానండి. దీని మీద విచారణ లోతుగా చేయాలనేటువంటి మాట కూడా చెప్పడం జరిగింది. దాని మీద కూడా ఇప్పుడు మేము ఖచ్చితంగా చేస్తాం.
ఓకే,
ఎందువల్లంటే ఇదేదో కొంతమంది గుత్తాధిపత్యంగా కాకుండా అందరికీ ఉపయోగపడేలా ఉండాలి పరిశ్రమ అనేటువంటి విషయంలో అధికారంలోకి వచ్చిన వెంటనే pawan kalyan గారు నిర్మాతల్లో ప్రముఖులు అందరితో కూడా మన విజయవాడలో ఒక మీటింగ్ పెట్టారు. చెప్పారు, మీకు ఏ అవసరం ఉన్నా సరే చెప్పండి, మా సినిమాటోగ్రఫీ మంత్రి మీకు అందుబాటులో ఉంటాడు అని చెప్పారు.
అవును,
అదే విధంగా ఇవాళ వరకు కూడా ఈ సంవత్సర కాలం కూడా మనం చాలా ఫుల్లెస్ట్ కోఆపరేషన్ అందిస్తూ వచ్చామండి. మనం ఖచ్చితంగా మీకు ఇంత సడన్ గా ఈ సమయంలోని ఎందుకు ఈ ఇష్యూ రేజ్ అయింది, అసలు థియేటర్లకి లీజుకి తీసుకోవడం లేకపోతే పర్సంటేజ్ సిస్టమ్ అనేటువంటిది చూస్తే లీజు తీసుకోవడం అనేది వాళ్ళు కొత్తగా లేదండి, పదేళ్ల నుంచి ఉంది. వాళ్ళు కొత్తగా మళ్ళీ పర్సంటేజ్ అనేటువంటి మాట వినపడడానికి కారణం ఏంటి?
అవును
అది కాకుండా ఇప్పుడు నిజం చెప్పాల్సి వస్తే మీరు కూడా గమనించే ఉంటారు వెంకటకృష్ణ గారు, ఇవాళ థియేటర్లు నిర్మించినటువంటి ఏ యజమాని కూడా సినిమా థియేటర్లు నడపట్లే.
అవును,
వాళ్ళు లీజుకి ఇచ్చేసి వాళ్ళు తప్పుకున్నారు. ఇప్పుడు అంతా
ఇప్పుడే తెలిసింది నాకు పదిహేడు వందల థియేటర్లు ఉంటే రెండు రాష్ట్రాల్లో పదమూడు వందల థియేటర్లు నాలుగురు చేతిలో ఉన్నాయంట.
టోటల్ గా అంతేనండి. ఇప్పుడు మొత్తం అక్రాస్ the state ఎక్కడ చూసుకున్నా, not only in Andhra Pradesh, నేను తెలంగాణ కూడా థియేటర్స్ అన్ని కూడా లీజుకి వెళ్ళిపోయినాయి తప్పితే ఎక్కడా కూడా ఈ పర్సంటేజ్ల్లో ఓన్ థియేటర్లో ఉన్నటువంటి యజమానులు నడుపుతున్నటువంటి సంస్థ కాదు ఇది. ఇవాళ ఇది సడన్ గా ఈ పదేళ్ల తర్వాత, పదేళ్ల క్రితం ఏర్పడినటువంటి సిస్టమ్ తర్వాత ఇవాళ మళ్ళీ ఈ సినిమా రిలీజ్ టైంకి ఎందుకు ఈ రకమైనటువంటి పరిస్థితి ఉత్పన్నం అయింది అనేటువంటిదే ప్రశ్న. దీనికోసం ఇవాళ మేము ఎంత ఎంకరేజ్ చేద్దామన్నా, ముఖ్యమంత్రి గారు ఎంత నిబద్ధతతో ఉన్నా, ఉప ముఖ్యమంత్రి గారు ఎంత నిబద్ధతతో ఉన్నా కూడా వీళ్ళకి ఎంకరేజ్మెంట్ చేయాలంటే మాకు వాస్తవాలు బయటికి రావాలండి. ఎందుకు ఇలా జరుగుతుంది, లేకపోతే ఈ రకంగా pawan kalyan గారి సినిమా టైంలో ఈ రకమైనటువంటి పరిస్థితి రావడానికి కారణం ఏంటి, దీని మీద పూర్తిగా వివరాలు తెలిస్తే తప్పితే భవిష్యత్తులో ఏ రకమైనటువంటి కోఆపరేషన్ మేము ఇవ్వాలన్నా కూడా ఈ ప్రాతిపదిక మాకు అవసరం.
అంటే మీకు ప్రాథమికంగా, మీరు జర్నలిస్ట్గా కూడా పనిచేశారు, ప్రాథమికంగా ఎందుకు ఇది జరుగుతోంది, ఎందుకు ఇది జరిగింది అనే ఏమన్నా ఒక ప్రాథమికమైన అనుమానం కానీ ఏమన్నా ఉందా, వచ్చిందా?
అందుకే ఇది కొంత కుట్ర కోణాన్ని ఇందులో మనం చూడాలండి తప్పనిసరిగా. ఇందులో pawan kalyan గారి సినిమా సమయానికి ఈ రకంగా రావటం, లాస్ట్ టైం కూడా సరే, లాస్ట్ టైం ఆ ప్రభుత్వం అనుకోండి, ఆ ప్రభుత్వం ఆ రకంగా చేసిందంటే వాళ్ళకి పూర్తిగా మన మీద ఆ వెంజెన్స్ తీర్చుకోవాలనేటువంటి విధానంతో చేశారు వాళ్ళు.
ఆ. ఉమ్. అవును. ఓకే.
ఇవాళ ఈ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎందుకు ఇలా చేస్తా ఉన్నారు? పైపెచ్చు మనం ఎక్కడా కూడా నిర్మాతలకు కానీ, ఎగ్జిబిటర్స్ కానీ, డిస్ట్రిబ్యూటర్స్ కానీ పూర్తి స్థాయిలో సహకారం అందించేటువంటి ప్రభుత్వం ఇది.
అవును.
ఇవాళ కాదు, మన చంద్రబాబు నాయుడు గారు గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఎంతో సహకారం అందించినటువంటి ప్రభుత్వంగా ఉన్నాం.
ఉమ్.
అటువంటి నేపథ్యంలో ఎందుకు ఇలా చేస్తున్నారు అనే దాని మీద, అందుకే దీని వివరాలు బయటికి తీస్తే తప్పితేనండి మనం దీని మీద యాక్షన్ ప్లాన్ తయారు చేయలేం.
ఉమ్.
అందుకే ఇవాళ డిప్యూటీ సీఎం గారు కూడా స్పష్టంగా చెప్పారు, రిటర్న్ గిఫ్ట్ ఇచ్చారు నాకు చాలా చక్కగా, నేను ఎంతో అద్భుతంగా సహకరిస్తుంటే ఈ రకమైన గిఫ్ట్ నాకు ఇచ్చారనేటువంటి మాట కూడా అంత స్థాయిలో చెప్పవలసి వచ్చిందంటే కారణం ఏంటంటే
అంటే డి- ఇప్పుడు ఆ పదం ఆ పదం చూస్తే నాకు ఏమనిపించిందంటే, నాకు రిటర్న్ గిఫ్ట్ ఇచ్చారు సంతోషం అనే పదం చూస్తే చాలా చాలా డీప్గా pawan kalyan గారు హర్ట్ అయ్యారు అనిపించింది. ఏ, అది నిజమేనా?
హండ్రెడ్ పర్సెంట్ అండి, హండ్రెడ్ పర్సెంట్. ఎందువల్లనంటే నేను దగ్గర నుంచి పరిశీలిస్తున్నాను కాబట్టి రెగ్యులర్ గా సినిమాటోగ్రఫీకి సంబంధించినటువంటి అంశాలు ఎప్పుడైనా సరే ఏ అంశం వచ్చినా కూడా ఆయన ఒకటే మాట చెప్పారు నాకు కూడా, మనం సినిమాకి సంబంధించి ఎంత మేలు చేయగలిగితే అంత మేలు చేద్దాం, ఎక్కడ ఏ సినిమాకి కూడా ఆ టికెట్ రేట్లు పెంచుకునే విషయంలో కూడా ఏ ఇబ్బంది పెట్టద్దు, వెంటనే క్లియర్ చేద్దాం. నిజం చెప్పాలంటే వెంకటేష్ గారు మీకు ఒక మాట చెప్పాలి, ఈ మనకి పాలసీ కొత్తగా తీసుకొద్దాం అనుకుంటున్నాం. పాత పాలసీలో ఏముందంటే ఒక రకమైనటువంటి విధానం ఉంటే కోర్టులకు వెళ్ళిపోతున్నారండి చాలా మంది ఇంత రేట్లు పెంచినందుకు.
అవును.
కోర్టుకు వెళ్ళిపోయినప్పుడు we are answerable అండి, as government we are answerable అవుతుంది.
ఉమ్.
మా హోమ్ సెక్రటరీ గారు వాళ్ళు వెళ్ళాల్సి వస్తుంది కోర్టుకి.
ఆ.
వాళ్ళు చెప్తున్నారు ఏమంటే పాలసీలో ఇవి లేనప్పుడు మీరేమో ఇచ్చేయమంటున్నారు, ప్రొడ్యూసర్స్ కి హెల్ప్ చేయమంటున్నారు, మీరు చేస్తాం బాగానే ఉంది, మా కోర్టుకి వెళ్ళి తిరగాల్సి వస్తుంది మేము అనే మాట చెప్తున్నారు.
ఉమ్.
అవన్నీ కూడా ఫేస్ చేస్తూ కూడా మనం ఇవాళ ప్రత్యేకంగా వాళ్ళ కోఆపరేట్ చేసి ఏ సినిమా అడగండి, ఇప్పుడు దాకా ప్రొడ్యూసర్లు అడిగి పెద్ద ప్రొడ్యూసర్లు కానీ చిన్న ప్రొడ్యూసర్లు కానీ ఎవరు అడిగినా కూడా ప్రతి ఒక్కరికి కూడా పూర్తి స్థాయిలో సహకారం అందించాం. ప్రతి సినిమాకి వారి వారి స్థాయిని బట్టి మేము టికెట్ల రేట్లు పెంచుకోవడానికి అవకాశం కల్పించాం. మేము ఇబ్బందులు పడుతూ కూడా ఇంత బాగా చేస్తున్నప్పుడు ఈ ఉప ముఖ్యమంత్రి గారు స్వయంగా ఆయన సినిమా రంగం నుంచి వచ్చారు, వాళ్ళతో మాట్లాడుతున్నారు, ఇంకా ఏమన్నా కావాలంటే చేస్తా ఉన్నారు.
అవును.
కొత్త పాలసీ తీసుకురావడానికి కూడా త్వరలో కమిటీ వేస్తున్నాం. ఆ పాలసీలో పదే పదే మీరు వచ్చి మమ్మల్ని టికెట్ల రేట్ల గురించి అడగకుండానే అందరికీ ఒకే ఆమోదయోగ్యమైనటువంటి విధానాన్ని తీసుకొచ్చి మీకు కోఆపరేట్ చేయాలని ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఇన్ని చేస్తున్నప్పుడు దీని వెనకాల కుట్రకోణం లేదని ఎలా అనుకుంటాం చెప్పండి? ఈ సమయంలోనే ఈ మాట.